Hello everyone, my world and plantsకి స్వాగతం. ఇది చూడండి మునగ చెట్టు, నేను వేసిన మునగ చెట్టు ఎంత పెద్దదయింది కదా.
మునగ చెట్టు కదా, ఎలాగో ఉన్నాను కదా, అందుకని
ఇది చిన్న చిన్న మొక్క అప్పటి నుంచి నేను కొంచెం కొంచెం కోసుకొని అన్నిట్లో వేసేదాన్ని.
కోసి
కొంచెం ఎక్కువ వచ్చినప్పుడు పౌడర్ చేసేదాన్ని.
పౌడర్
కానీ మీతో షేర్ చేసుకోవడానికి ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉంది.
చాలా మంచిది.
ఈ చెట్టు కూడా నేను ఆఫ్టర్ సిక్స్ మంత్స్ చూస్తుంటే అది చాలా ఎక్కువ ఆకులు వచ్చినాయి కదా, అవన్నీ కోసుకుంటూ మీకు షేర్ చేస్తున్నాను.
నేను వేసిన మునగ చెట్టుని ఆకులు
ఒక చెట్టు దగ్గర అయితే చీమలు కుట్టిని, అంటే రెండు వేసాను, విత్తనాలు వేసాను, కొమ్మ కూడా వేసాను కదా.
ఆకులు కోసి పౌడర్ చేసుకుంటాను.
ఇంకో చోట అయితే దోమలు కూడా కుట్టేసినాయి. అయినా కూడా నేను కోసుకుని స్టోర్ చేసి పెట్టాను.
ఎంత హ్యాపీగా ఉందంటే నేను వేసి చాలా మంచిది.
మీకు కూడా షేర్ చేస్తున్నాను. మీకు నచ్చింది కదా, బాగుంది, ఆరోగ్యానికి చాలా మంచిది.
ఆకులు
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
కోసి పౌడర్ చేస్తాను. హెల్త్ చాలా మంచిది కదా ఇది.
Thank you very much.